My channel Bank Nifty Masters. ఈరోజు BANK NIFTY 107 points market అయితే డౌన్ అయ్యి 58,926 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో మార్కెట్ కనుక చూస్తే మీరు మార్కెట్ అబ్జర్వ్ చేస్తే మార్కెట్ అయితే కంప్లీట్గా ఒక ఫాల్ అయితే కనిపించింది. సో నేనైతే క్లియర్గా చెప్పాను మీకు మార్కెట్ అయితే ఫాలో అవుతుంది, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఎందుకంటే మార్కెట్ ఎక్కువ సెల్లింగ్ ప్రెజర్ అయితే కనిపిస్తుంది అని నిన్న వీడియోలో క్లియర్గా చెప్పాను. నిన్న వీడియో చెప్పిన విధంగానే ఈరోజు అయితే మార్కెట్ అయితే 100% ఇదైంది. సో బట్ మార్కెట్లో ఏ విధంగా మనం ఎంట్రీ తీసుకున్నామో చెప్తా చూడండి. యాక్చువల్లీ మనం ఏం చెప్పాం ఫ్రెండ్స్, ఫస్ట్ 15 మినిట్స్ క్యాన్లో ఒక బేరిష్ క్యాండిల్ వచ్చి సో ఏదైతే ఒక సపోర్ట్ జోన్ ఉందో అది బ్రేక్అవుట్ అవ్వాలన్నాను. సో అది బ్రేక్అవుట్ అయింది. సో బ్రేక్అవుట్ అనేది కన్ఫర్మేషన్ కాదనమాట, ఎందుకంటే బ్రేక్అవుట్ అయింది, రిజెక్షన్ వచ్చిందనమాట. సో ఈ రిజెక్షన్ మనం కంటిన్యూ చేస్తామా, చేయము. ఎందుకంటే ఇంకో 15 మినిట్స్ క్యాండిల్ అబ్జర్వ్ చేసిన తర్వాత అప్పుడు ఎంట్రీ తీసుకుంటాం. ఇంకో 15 మినిట్స్ క్యాండిల్ మనకు ఒక క్లియర్ ఇండికేషన్ అనమాట మార్కెట్ ఫాలో అవుతుందని. దాన్ని బేస్ చేసుకుని నేను ఎంట్రీ తీసుకున్నాను. ఎంట్రీ తీసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ అయితే నాకైతే జలక్ అనిపించింది. ఎందుకంటే మార్కెట్లో ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది. బుల్లిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత అంటే కొంచెం భయం వేసింది అనమాట. ఈ నెక్స్ట్ 15 మినిట్స్ క్యాండిల్ కనుక ఈ లెవెల్ వరకు మార్కెట్ వెళ్తే మాత్రం ఎగ్జిట్ అయిపోతాం ఇంకా అని అనుకున్నాను. బట్ ఈ లెవెల్ అయితే వెళ్ళలేదు. మార్కెట్ అయితే కంప్లీట్గా ఒక ఫాల్ అయితే కనిపించింది. సో ఫాల్ కనిపించింది, మన టార్గెట్ అయితే ట్రిగర్ అయింది. ట్రిగర్ అయిన తర్వాత మనకు తెలుసు ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ ఈ రేంజ్ వరకు ఫాలో అవుద్దని. సో దాన్ని బేస్ చేసుకుని నేను ట్రేడ్ సెటప్ పెట్టుకున్నాను అనమాట. సో ట్రేడ్ సెటప్లో 100% సక్సెస్ అయ్యాను. దాని తర్వాత మార్కెట్ అనేది ఒక కన్సల్టేషన్ అయితే జరిగింది. అంటే కన్సల్టేషన్ అని చెప్పకూడదు, ఒక రేంజ్ బౌండ్ మార్కెట్ అయితే జరిగింది. ఏదైనా మొమెంటం ఉంది, బట్ మొమెంటం ఉన్న ఒక రేంజ్ బౌండ్ మార్కెట్ అయితే జరిగింది. ఓకేనా. సో ఈ విధంగా అయితే మార్కెట్ జరిగింది. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో క్లియర్గా చెప్తాను చూడండి. ముందుగా రేపు మార్కెట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే మార్కెట్లో కనుక లాస్ట్ 1 అవర్ కొంచెం మార్కెట్ అయితే కొంచెం రికవరీ సైన్ కనిపించినా సరే మీరు వన్ డే క్యాండిల్ చూడండి. వన్ డే క్యాండిల్లో మనకు క్లియర్ ఒక ఇండికేషన్ తెలుస్తుంది అనమాట. సో వన్ డే క్యాండిల్ చూస్తే వన్ డే క్యాండిల్లో క్లియర్గా ఒక ఫాల్ అయితే కనిపించింది, రిజెక్షన్ కనిపించింది. బట్ ఈ రిజెక్షన్ మనం కంటిన్యూ అవుతుందా అంటే లేదు, చెప్పలేము అనమాట. కానీ ఇక్కడ ఒక రెసిస్టెన్స్ జోన్ ఉంది, సపోర్ట్ జోన్ ఉంది కాబట్టి ఒక ఎక్స్పెక్ట్ కూడా చేయొచ్చు. అంటే ఒక 10% రికవర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది. ఓకేనా. సో అలాగని మీకు 90% అని చెప్పలేను, 10% అయితే రికవరీ ఛాన్స్ ఉంది. మీరు వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే వన్ వీక్ క్యాండిల్లో, సో వన్ వీక్ క్యాండిల్ అయితే క్లియర్గా సెల్లర్స్ యొక్క డామినేషన్ కనిపిస్తుంది, మార్కెట్ ఫాలో అయ్యే సిగ్నలే కనిపిస్తుంది. రేపు కూడా మార్కెట్ కనుక గ్యాప్ డౌన్ అయితే మాత్రం కొంచెం ఫాలో అవుతుంది. గ్యాప్ అప్ అయితే మార్కెట్లో కొంచెం వెయిట్ చేయండి. ఎందుకంటే రేపు ఈ జోన్ అనేది క్రూషియల్ అనమాట. అంటే గ్యాప్ అప్ అవుద్దా గ్యాప్ డౌన్ అవుద్దా, ఓపెనింగ్ జోన్ అనేది క్రూషియల్ అనమాట. సో గ్యాప్ అప్ ఓపెన్ అయితే మాత్రం కాల్ సైడ్ ఉండడానికి, గ్యాప్ డౌన్ ఓపెన్ అయితే మాత్రం పుట్ సైడ్ ఉండడానికి అయితే మాక్సిమం రేపు మార్కెట్ అయితే ప్రిఫర్ అవుతుంది. ఓకేనా. సో నేనైతే రేపు 15 మినిట్స్లోనే ఎంట్రీ తీసుకుంటాను. అంటే 9:15 మార్కెట్ ఓపెన్ అవుతుంది కదా, సో ఆ 5 మినిట్స్ చూసి మార్కెట్లో ఎంట్రీ తీసుకుంటాను. లేదంటే గ్యాప్ అప్ కానీ గ్యాప్ డౌన్ కానీ ఓపెన్ అయితే మాత్రం దాన్ని చూసుకుని అంటే ఎంట్రీ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే క్లియర్గా తెలిసిపోతుంది కదా మార్కెట్. సో గ్యాప్ డౌన్ అయితే మార్కెట్ ఫాలో అవుద్దని, గ్యాప్ అప్ అయితే మార్కెట్ రేజ్ అవుద్దని క్లియర్గా తెలిసిపోతుంది. సో దీన్ని బేస్ చేసుకుని ఎంట్రీ తీసుకోవచ్చు అనమాట. ఓకేనా. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియోలో పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.